దేవునికి స్తోత్రము. దేవ దేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు జీవగ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నాడంటే, మనల్ని హెచ్చరిస్తున్నాడంటే, మనల్ని గద్దిస్తున్నాడంటే వాక్యము ద్వారా మనం ఏదో నేర్చుకోవాలి. వాక్యము ద్వారా మన జీవితాన్ని మనం సరిదిద్దుకోవాలి. వాక్యాన్ని మన జీవితంలో మళ్లించుకొని వాక్యానుగుణంగా మనం నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ దినాల్లో గనక మనం గమనించినట్లయితే, పరిశీలించినట్లయితే అనేక మంది ప్రవక్తలను పంపించి దేవుడు తన ప్రజలతోటి, ఇశ్రాయేలు ప్రజలతోటి ఎంత మాట్లాడినా వారు వినలేనటువంటి వారిగా ఉన్నారు. ఈ దినాన మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనము కూడా దేవునికి విరోధులుగా మనం జీవించకూడదు. ఈ దినాన దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యిర్మీయా గ్రంథంలో కనుక మనం చూసుకున్నట్లయితే యిర్మీయా గారు నలభై సంవత్సరాలు మరి నిజంగా ఇస్రా తన యొక్క ప్రజలకి దేవుని యొక్క వాక్కును వారికి వెళ్ళి ప్రకటించాడు. ఉదయాన్నే లేచి దేవుడు పంపించగానే ప్రకటించగా వారెవ్వరు కూడా విననటువంటి వారిగా నుండిపోయారు. యిర్మీయా గారు నిజంగా కన్నీటి ప్రవక్తగా మనం చూస్తున్నాం. అయ్యో నా ప్రజలు ఈ విధంగా అయిపోయారే. అందుకే యిర్మీయా గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో చూస్తే, గిలాదులో గుగ్గిలము ఏమీయూ లేదా, గిలాదులో గుగ్గిలము లేదా, అక్కడ ఏ వైద్యుడును లేడా, నా జనులకు స్వస్థత ఎందుకు కలుగపోవచ్చు కలుగకపోవచ్చున్నది? గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? గిలాదులో గుగ్గిలము ఉన్నది, గిలాదులో గుగ్గిలము ఔషధంగా ఉన్నది, మరి వైద్యుడున్నాడు, మరి నా ప్రజలు ఎందుకు స్వస్థపరచబడక ఉన్నారు? ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి మనము కూడా మనం మార్చబడుతున్నామా? మన హృదయాలు మన మనసులు మారుతున్నాయా? దేవుని యొక్క వాక్యం సెలవుతుంది కదా, నీ మాట, దేవుని యొక్క మాట ఔషధంగా ఉన్నది. మన యొక్క రోగాలకి ఆయన మాటే ఔషధము, మందుగా ఉన్నది, మనల్ని స్వస్థపరిచేది అని ఏ విధంగా అంటే తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో, నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయమము గాను నా కన్ను కన్నీళ్ళు ఊటగాను ఉండునుగాక. చూడండి, హతమైపోయినటువంటి వారి గురించి యిర్మీయా గారు దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళ ఊటగాను ఉండును.
అంటే అయ్యో నా ప్రజలు దేవుని యొక్క మాటను వినకుండా వారు నశించిపోయారు అని ఈ యొక్క యిర్మీయా గారు ఎంతగానో బాధపడుతున్నాడు. అదే యిర్మీయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము చూసుకున్నట్లయితే, యిర్మీయా గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో, నీవు వారితో చెప్పవలసిన మాట ఏదనగా, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, ఓ యూదా జనాంగమా, ఇశ్రాయేలు ప్రజలు కూడా రెండు రాజ్యాలుగా విడిపోయినప్పుడు ఉత్తర రాజ్యము, దక్షిణ రాజ్యము, ఉత్తర రాజ్యంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఎవ్వరూ కూడా ఇదిగో మీరు అష్షూరు చెరలోనికి వెళ్ళిపోతారో అన్నప్పుడు, కనీసం పైన ఉన్నటువంటి వారిని హెచ్చరిస్తున్నప్పుడు పైన ఉన్నటువంటి వారు చెరలోకి వెళ్ళిపోయినప్పుడు కింద ఉన్నటువంటి దక్షిణ రాజ్యం ఏమైనా యూదా గోత్రం వారు ఏమైనా విన్నారా? వారు కూడా వినలేరు. ఇదిగో వారు కూడా డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలోనికి వెళ్ళిపోయారు. అందుకే నా జనులకు నువ్వు ఈ విధంగా నువ్వు చెప్పాలి. చెప్పవలసిన మాట ఏదనగా, నా జనులు నా జనుల కన్యక గొప్ప ఉపద్రవం వలన పీడింపబడుచున్నది, ఘోరమైన గాయము నొంది ఉన్నది, దివారాత్రము మానక నా కన్నుల నుండి కన్నీరు కారుచున్నది. ఏంటంటున్నాడు? ఘోరమైన గాయము నొంది ఉన్నది. ఆ గాయానికి మందు ఉంది, వైద్యుడు ఉన్నాడు, కానీ వీరు వెళ్ళట్లేదు. ప్రియ సహోదరి సహోదర, మనం కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో చూస్తే ఆరో వచనంలో, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్త మెత్తన చేయబడలేదు. ఎందుకు? గిలాదులో గుగ్గుము లేదా, గుగ్గిలము లేదా? గిలాదులో వైద్యుడు లేదా? మరెందుకు నా ప్రజలు స్వస్థత పొందుకోలేకపోతున్నారు అంటే వారు వెళ్ళట్లేదు. ఇదిగో నా మాట ఔషధము, దేవుని యొక్క మాట ఔషధంగా ఉన్నది కదా, మరెందుకు మనం దేవుని యొక్క మాటని విననటువంటి వారిగా ఉన్నాము? ఈ దినాన దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనము దేవునికి లోబడేవారిగా మనం జీవిస్తున్నామా? ఆ దినాల్లో ఆ గిలాదులో గుగ్గిలము నిజంగా ఒక ఔషధము లాంటిది, ఒక మందుగా ఉండే ఉపయోగపడేది. ఆ గుగ్గిలము మంచి సువాసన ఇచ్చేటువంటిదిగా.
అటువంటి గిలాదులో ఉన్నటువంటి ఆ గుగ్గిలము ఆ వైద్యుడు ఉన్నా సరే ఇదిగో ఈ ప్రజలు స్వస్థత పొందక ఉండినారు ఉన్నారంటే వారు ఎంత దేవునికి దూరంగా ఉన్నారో. మనము మన దగ్గర వైద్యుడు ఉన్నప్పుడు, మనకు రోగం కలిగినప్పుడు మనం ఏం చేయాలి? మందులు వేసుకోవాలి. ముందు వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆ రోగాన్ని మనం నయం చేయించుకోవాలి. మనం వెళ్ళకపోతే మన యొక్క రోగం నయమవుతుందా? ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అందుకే యిర్మీయా గ్రంథంలోనే నలభై ఆరో అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం నలభై ఆరో అధ్యాయంలో పదకొండవ వచనంలో, ఐగుప్తు కుమారి కన్యక గిలాదునకు వెళ్ళి గుగ్గులము తెచ్చుకొనుము. ఎక్కడికి వెళ్ళంట? గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకోమంటున్నాడు. అంటే గుగ్గిలం ఎక్కడ ఉంది? గిలాదులో ఉన్నది. మరి మనం ఎక్కడికి వెళ్తున్నాం? గిలాదులో గుగ్గిలం ఉన్నది. అంటే గిలాదు నిజంగా సంఘానికి సూచిస్తుందండి. సంఘములో ఏముండాలంటే ఇదిగో పుష్టిగా ఆహారం ఉండాలి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఐగుప్తు కుమారి కన్యక గిలాదునకు వెళ్ళి గుగ్గిలము తెచ్చుకొనుము. సంఘానికి వెళ్ళి మనం ఆహారం తెచ్చుకోవాలి. అంటే ఏ ఆహారం? శరీరాహారం కాదు, జీవాహారము. గిలాదులో గుగ్గిలమున్నది. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదమూడు. ఎందుకనంటే యిర్మీయా గారు ఎంత కన్నీటి ప్రవక్త అంటే పదమూడు పద్నాలుగులో చూస్తే యేసు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శిష్యులను అడుగుతున్నారు, ఇదిగో వారు నన్ను ఏమనుకున్నారు, నన్ను గురించి ఏం మాట్లాడుకున్నారంటే, ఇదిగో కొందరు బాప్తిసమిచ్చి యోహానని, కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా ప్రవక్తని. అంటే యేసుక్రీస్తు వారు కూడా లూకా సువార్త పంతొమ్మిది ఒకటో వచనంలో ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి ఆయన కన్నీరు విడిచాడు. ఏ పట్టణంకి చూసి ఆయన కన్నీరు విడుచుకున్నాడు? యెరూషలేము పట్టణం. అంటే అయ్యో యెరూషలేము మీదకి రాబోతున్నటువంటి ఆ ఉగ్రతను, రాబోతున్నటువంటి ఆ పరిస్థితుల్ని ఆయన చూసి ఆయన కన్నీరు విడిచాడు. ప్రియ సహోదరి సహోదరే, ఈ దినాన్ని కూడా ఇదిగో నీ మీదకి రాబోతున్నటువంటి ఆ పరిస్థితులను చూసి కూడా దేవుడు బాధపడుతున్నాడు, కన్నీరు విడుచున్నాడు. ఇప్పుడైనా సరే ఆ గిలాదులో గుగ్గిలమున్నది, ఆ గిలాదులో వైద్యుడున్నాడు. మనం వెళ్ళి స్వస్థపరచబడినట్లయితే సంఘంలోనికి వెళ్తున్నాం మనం.
ఆ ఔషధాన్ని కనుక మనం తీసుకోకపోయినట్లయితే, ఆ మందు కనుక మనం వేసుకోకపోతే మన యొక్క గాయాలు కట్టబడవు. మన గాయాలు ఇంకా పచ్చిగానే ఉంటాయి, పుండ్లుగానే ఉంటాయి. ఇది నన్ను ఒకసారి అయ్యో నా గాయములు కట్టబడ్డాయా దేవుని యొక్క వాక్యము చేత, నా గాయాలు మాన్పబడ్డాయా దేవుని యొక్క వాక్యము చేత, దేవుని యొక్క వాక్యమనే ఔషధ ఔషధము చేత నా గాయాలు మాన్పబడ్డాయా, లేకపోతే ఇంకా నా గాయాలు అరికాలు మొదలుకొని తల వరకు కూడా పచ్చిగానే ఉన్నాయేమో. ఒక్కసారి వాక్యమనే ఔషధం ద్వారా మనం గనక మన గాయాల్ని స్వస్థపరచుకున్నట్లయితే, మానిపించుకున్నట్లయితే ఇదిగో దేవుడు ఎంతో సంతోషిస్తాడో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ యొక్క గిలాదులో ఆ గుగ్గిలము సమస్త రోగములకు ఔషధముగా ఉన్నది. కాస్మోటిక్స్లోను శాబదేశపు రాణి కూడా ఆ యొక్క గుగ్గిలము, సాంబ్రాణి బోళము, ఆ బంగారము తీసుకుని వచ్చింది. మంచి సువాసన ఇచ్చేటువంటిది ఈ యొక్క గుగ్గిలము. మనము అసలు ఈ గిలాదు వారు చూసుకున్నట్లయితే ఎంత పరాక్రమం కలిగినటువంటి వారండి. బర్జిల్లయి చూసుకున్నట్లయితే ఎప్పుడైతే దావీదు గారిని అబ్షాలోము ఈ రాజ్యాన్ని తీసేసుకున్నాడో, దావీదు గారు అరణ్యంలోకి వెళ్ళిపోయినప్పుడు బర్జిల్లై అనే ఒక వ్యక్తి, గిలాదువాడైన బర్జిల్లయి దావీదుకును అతను అతనితో ఉన్నటువంటి వారందరూ కూడా ఆహార పదార్థాలను పంపిస్తాడండి. ముసలివాడు ఎలా బ్రతకాలో మనకి నేర్పటమే కాదు కానీ ఎలాగ చనిపోవాలో కూడా చూపించాడు. అంటే ఆ ఆ సాయం చేసినందుకు దావీదు ఇదిగో నువ్వెందుకు నాతో పాటు వచ్చాను అంటే లేదు అన్నాడు. అంటే ఒక విలువను కలిగినటువంటి వాడు గిలాదీయుడైనటువంటి బర్జిల్లయి. ఇక్కడ ఆదికాండంలో మనం చూసుకున్నట్లయితే ముప్పై ఏడు ఇరవై ఐదో వచనంలో చూస్తే తన సొంత అన్నదమ్ములే యోసేపుని మరి కొట్టి ఆ గుంటలో వేసేశారు. చూడండి, అక్కడ వారు భోజనము చేయ కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవుటకు గుగ్గిలము మస్తి మస్తికయు బోళమును మోయిచున్న ఒంటెలతో ఇస్మాయేలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చి చుండిరి. ఎక్కడి నుంచి వస్తున్నారండి? గిలాదు గిలాదు నుండి వస్తున్నారు. మీరు ఏం భయపడవసరం లేదు. యోసేపు ఇదిగో ఆ యోసేపు యొక్క మరణం వినేటువంటి వాడు దేవాతి దేవుడు. గిలాదు నుండి వస్తున్నారు ఇస్మాయేలీయులు. వినేటటువంటి వారు దేవుడు ఏ విధంగా ఎన్నుకున్నాడండి? ఆ గిలాదు నుండి వస్తున్నటువంటి ఇస్మాయిలీలు గుగ్గిలము మస్తిష్కమును బోలమును మోయిచున్న ఒంటిలతో ఇస్మాయిలీలు మార్గస్థులు గిలాదు నుండి వచ్చి చుండరి. నిజంగా యోసేపును మరి వారు తీసుకెళ్ళిపోయినప్పుడు నువ్వు భయపడవసరం లేదు. నిజంగా యోసేపు గారిని ప్రధానమంత్రి స్థానంలో దేవుడు నిలబెట్టాడంటే, అక్కడ కొరువు ఉన్నటువంటి సమయంలో కూడా యాకోబు గారు అవి పట్టుకెళ్ళమన్నప్పుడు కొన్ని వస్తువులు, ఆహార పదార్థాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు పట్టుకెళ్ళినప్పుడు అందులో గుగ్గిలం కూడా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరా, ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన జీవితంలో ఇదిగో ఔషధం అనే గుగ్గిలం ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకుని, వాక్యం అనే గుగ్గిలం మన దగ్గర ఉన్నప్పుడు అది ఔషధంగా మనం ఉపయోగించుకొని మన జీవితాలను కనుక స్వస్థపరచుకున్నట్లయితే, మన జీవితాలను కనుక మనం మార్చుకున్నట్లయితే, మనలో ఉన్నటువంటి ఆ పాపం అనే రోగాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మనం ఎంతో ఆస్వాదించబడతాం, ఆరోగ్యంగా ఉంటాం, ఆత్మీయ ఆరోగ్యాన్ని మనం కలిగి ఉంటామని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే ఆది కాండము ముప్పై ఒకటి నలభై ఐదో వచనంలో చూస్తే యాకోబు గారు తన మామ అయినటువంటి లాబాను దగ్గర నిజంగా ఆ యొక్క తన భార్య కోసం పద్నాలుగు సంవత్సరాలు, రాహేలు కోసం పద్నాలుగు సంవత్సరాలు ఆయన కొలువు ఉన్నాడంటే, తర్వాత ఎంత పని చేశాడంటే పదిసార్లు యాకోబు గారి యొక్క జీతాన్ని ఆయన మార్చి ఉన్నాడు. యాకోబు యొక్క జీతాన్ని పదిసార్లు మార్చి ఉన్నాడు. ఎప్పుడైతే వెళ్ళిపోవాలనుకున్నాడో దేవుడు నిజంగా దేవుడే అంటున్నాడండి. దేవాతి దేవుడు ఆ యొక్క లాబానుతోటి, సిరియా వాడైనటువంటి లాబానుతోటి అంటున్నాడు, లాబాను ఇదిగో నువ్వు మంచైనను చెడ్డైనను నువ్వు ఎవరితో మాట్లాడొద్దు, యాకోబుతో నువ్వు మాట్లాడొద్దు ఆయన అంటున్నాడు. ఆ ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచి గాని చెడ్డగాని పలుకుకుము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పాను. ఎప్పుడైతే ఇదిగో నువ్వు ఎందుకు ఇలాగ వెళ్ళిపోతున్నావు, నువ్వు నా పని నువ్వు చెయ్యాలి కదా అని అసలు మూడు రాత్రులు అంట. అసలు ఎక్కడి నుంచి చూడండి ఇక్కడ, లాబాను యాకోబును కలుసుకొని యాకోబు తన గుడారము ఆ కొండ మీద వేసుకుని ఉండెను. లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద గుడారం వేసుకొనెను. అప్పుడు లాబాను యాకోబు, నీవేమి చేసేటివి? నన్ను మోసపుచ్చి కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెలను కొనిపోనేలా? నీవు నాకు చెప్పక రహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా అంటున్నాడు. కానీ మోసగాళ్ళకు మోసగాడు ఎవరో? లాబాను.
యాకోబు గారు మందం తీసుకెళ్తున్నప్పుడు నిజంగా అడవి మృగాల చేత ఏదైనా ఒక గొర్రె ఏదైనా తినబడిపోతే అది ఎవరి లెక్కలో పడిపోయేది? యాకోబు గారి లెక్కలో. అందుకని అంటున్నాడు, నీ గొర్రెలనైనను మేకలనైనను ఈచుకొని పోలేదు, నీ మంద పొట్టేలను నేను తినలేదు, దుష్ట మృగముల చేత చీల్చబడిన దానిని నీ యొద్దకు తేక ఆ నష్టము నేనే పెట్టుకొంటిని. పగటి యందు దొంగిలింపబడిన దానినేమి, రాత్రి యందు దొంగిలింపబడిన దానినేమి నీ యొద్ద నా యొద్ద పుచ్చుకొంటిని. నేను ఎలాగుంటిని. చూడండి, ఆయన అన్నాడు, నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము పద్నాలుగు ఏండ్లు, నీ మంద నిమిత్తము ఆరేండ్లు నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము పదిమార్లు మార్చితివి అని ఈ విధంగా మాట్లాడినప్పుడు అప్పుడు యాకోబు గారు అంటున్నారు. యాకోబు ఒక రాయి తీసుకొని నలభై ఐదవ వచనము ముప్పై ఒకటో అధ్యాయము ఆది కాండము నలభై ఐదవ వచనంలో ఒక రాయి తీసుకుని దాన్ని స్తంభముగా నిలవబెట్టెను. మరియు యాకోబు రాళ్ళు కూర్చుడని తన బంధువులతో చెప్పెను. వారు రాళ్ళు తెచ్చి కుప్ప వేసిరి. అక్కడ వారు కుప్ప యొద్ద భోజనం చేసిరి. లాబాను దానికి యాగర్ సహాదూత అని పేరు పెట్టెను. అయితే యాకోబు దానికి గలేదు అని పేరు పెట్టెను. ఇదిగో ఈ కుప్ప, ఈ రాశి, ఈ రాళ్ళ రాశి నీకును నాకును సమాధానంగా ఉండును గాక, నీకును నాకును సాక్ష్యంగా ఉండును గాక అని గలేదు అంటే గిలాదు అని పేరు పెట్టాడు ఆయన. అంటే ప్రియ సహోదరి సహోదర, ఈ యొక్క గిలాదు సమాధానం కలిగిస్తుంది. ఈ గిలాదులో స్వచ్ఛమైనటువంటి ఆహారము దొరుకుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం భు భుజించినట్లయితే, అందుకే పరమగీతంలో ఆరో అధ్యాయం ఐదో వచనంలో గిలాదు పర్వతం మీద మేకల మందను పోలి ఉన్నది. గిలాదు పర్ గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నదంటే అక్కడ మంచి మేత ఉన్నది. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు కూడా అయ్యో నా తండ్రి అంటే అనేక మంది పనివారు ఉన్నారంటే ఏంటి, తినటానికి తిండి ఉన్నది, మంచి ఆహారం ఉన్నది, అక్కడ ఒక కూలివానికి వెళ్తే సరిపోతుంది అనుకున్నాడు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, గిలాదు పర్వతం మీద మేకల మంద పోలి ఉన్నదంటే ఇదిగో అక్కడ మంచి మేత ఉన్నది, మంచి ఆహారం ఉన్నది. అంటే స్వచ్ఛమైనటువంటి దేవుని యొక్క వాక్యము ఎక్కడ ఉండాలి? సంఘములో ఉండాలి. ఆ ఆత్మీయ ఆహారాన్ని కనుక మనం ఇచ్చినట్లయితే అవి భుజిస్తాయి. దే దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు కదా, ఇదిగో మనందరం కూడా గొర్రెలమై ఉన్నాం. ఆయన మనల్ని మేపిడి, ఆయనే మనల్ని మేపేటువంటి ఆయన కాపరిగా ఉన్నాడు.
నా గొర్రెలు నా స్వరం వింటాయి. ఆయన పచ్చిక బయలు చోట్లను మనల్ని పరుండి చేసేటువంటి వాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్న మనము కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి ఆ జీవ ఆహారాన్ని మనం తింటున్నామా? అందుకే కీర్తనల గ్రంథము అరవై అధ్యాయం ఏడు వచనంలో గిలాదు నాది అంటున్నాడు దేవాతి దేవుడు. గిలాదు నాది అంటే గిలాదు సంఘానికి సూచిస్తుంది. ఆ సంఘమే క్రీస్తు. ఇది నా సంఘము, నా స్వరక్తం ఇచ్చి నేను సంపాదించుకున్నాను. అంతేగాని నా సంఘము నా సంఘం అని మనం అనుకోకూడదు. ఇక్కడ ఈ భూలోకంలో మనకు శాశ్వతం కాదు. ఇది ఏ సంఘం అంటే క్రీస్తు సంఘము. అంతేగాని ఇది నేను పెట్టాను కదా, ఇది నా సంఘము అని అనకూడదు. ఇది క్రీస్తు సంఘం అని మనం భావించినట్లయితే ఆయన సంతోషిస్తాడు. అందుకే మొదటి రాజులు పదిహేడు ఒకటి చూస్తే, అంతటి గిలాదు కాపురస్తుల సంబంధియును తిస్బీషీయుడైన ఏలియా, ధైర్యవంతులైనటువంటి ఏలియా గారు గిలాదు కాపురస్తుడు. ఆయన ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు వర్షం కురియలేదు. మరలా ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు వర్షం కురిసిందంటే ఏలియా మన మనలాంటి స్వభావం కలిగినటువంటి వాడే. గిలాదువాడు. గిలాదువాడైన యోప్తా ఒక వేశ్య కుమారుడు. గిలాదు యోప్తాను కనెను. జీరో నుండి హీరో అంతటి వాడిగా యోప్తా అయ్యాడంటే ఎక్కడి వాడు? గిలాదువాడు. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరము కూడా దేవుని యొక్క సంఘములో ఉన్నటువంటి వారిగా ఉండినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు, మనల్ని ఉన్నతమైన స్థలంలో ఆయన నిలబెడతాడు. అందుకే సంఖ్యాకాండం ముప్పై రెండు ఒకటిలో చూస్తే, రూబేనీయులకును గాదీయులకును అతి విస్తారమైన మంద ఉండెను కనుక యాజేరు ప్రదేశము ప్రదేశమును గిలాదు ప్రదేశమును మందకు తగిన స్థలమని. మందకు తగిన స్థలము ఏది? సంఘము. మంద ఎక్కడ ఉంటుంది? మేత ఉన్న చోట. ఎక్కడ ఏ మేత? సంఘములో. దేవుని యొక్క వాక్యము, సత్యమైనటువంటి వాక్యము, జీవాహారము అది ఉండాలండి. గిలాదులో గిలాదు ప్రదేశమందు తగిన స్థలం అంటది. దేనికి? మా అతి విస్తారమైన మందుండెను కనుక ఆ ప్రదేశము మందలకు తగిన స్థలమంట. ప్రియా సహోదరి సహోదర, ఈ దినాన సంఘాల్లో విశ్వాసులకు తగినటువంటి మేత ఉంటుందా? లేకపోతే శరీరాహారం పెట్టి మనం పంపించేస్తున్నామా? తగినటువంటి బలమైనటువంటి ఔషధమైనటువంటి వాక్యాన్ని మనం అందించగలుగుతున్నామా? వారి హృదయాల్లో ఉన్నటువంటి గాయాలు, వారి హృదయాల్లో ఉన్నటువంటి చెడుని వాక్యమనే ఔషధం ద్వారా మనము కట్టగడు కట్ట కట్టు కట్టుచున్నామా? వారి యొక్క గాయాల్ని ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే గిలాదులో ఏమి లేదు, గిలాదులో గుగ్గిలమున్నది. గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలిగిపోవచ్చున్నది? గిలాదులో గుగ్గిలము పుష్కలంగా ఉన్నది. కానీ ఈ దినాల్లో సంఘాల్లో అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని, సత్యమైనటువంటి వాక్యాన్ని వారు వెదజల్లట్లేదు. ఎలాగ వారి యొక్క హృదయం అనే గాయము, లేకపోతే హృదయంలో ఉన్నటువంటి ఆ పాపము, ఆ చెడుతనము పోవాలంటే ఇదిగో సంఘములో గుగ్గిలము ఔషధము ఉండినట్లయితే, ఇదిగో ఆ చెడునంతటిని కూడా బయటికి తీసివేసినట్లయితే స్వస్థపరచబడతాం. నిత్య జీవానికి స్వస్థత అంటే మన యొక్క హృదయాలు ఆ యొక్క పరమరాజ్యంలోనికి, పరలోక రాజ్యంలోనికి మనందరం కూడా ఆ స్థానాన్ని సంపాదించుకుంటాం. అప్పుడు నిజంగా జనులకు స్వస్థత కలుగుతుంది. వైద్యుడు ఉన్నాడు, గిలాదులో గుగ్గిలం ఉంది, అయినా సరే స్వస్థత లేదంటే మనం వింటలేదు, ఉపయోగించుకోవట్లేదు. అందుకే యేసుక్రీస్తు వారు ఆ పట్టణాన్ని చూసి, ఆ యెరూషలేము పట్టణాన్ని చూసి కన్నీరు విడుచుకున్నాడు. ఇదిగో యిర్మీయా గారు కూడా కన్నీరు విడుచుకుంటున్నారు. అయ్యో, హతులైపోయినటువంటి వారు, పాడైపోయినటువంటి వారిని చూసి ఆయన యొక్క కన్నీరు నిజంగా ఓటగా అయిపోతుందంట, ఆయన యొక్క తల జలమయమైపోతుందంటున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఈ దినాన్ని కూడా మన క్రియలు సరిగ్గా లేకపోతే, మన ఆలోచనలు సరిగ్గా లేకపోతే, మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే దేవుడు కూడా ఎంతో బాధపడుచున్నాడు. అట్టి విధంగా కాకుండా ఇదిగో ఈ యొక్క గిలాదులో ఉన్నటువంటి ఆ సంఘములో ఉన్నటువంటి ఆ గుగ్గిలము, ఔషధాన్ని గనక మనం తీసుకుని మనం గనక భుజించినట్లయితే, దాన్ని గనక మనం ఉపయోగించుకున్నట్లయితే మన శరీరంలో ఏ చెడున్నా సరే ఇది ఒక ఔషధంలాగా అది పనిచేస్తుంది. కనుక వాక్యము మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఆత్మీయంగా దేవునికి దగ్గరగా ఉంటాము. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. పాపులు మా అయోగ్యులం ప్రభా, ఎన్నికలేంటి వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు తండ్రి. ఇదిగో దేవా, గిలాదులో గుగ్గిలం ఉందయ్యా, గిలాదులో వైద్యులు ఉన్నారయ్యా, అయినప్పటికీ ప్రభా స్వస్థత పొందనటువంటి వారుగా ఉన్నారయ్యా. ఎందుకంటే నీ వాక్యాన్ని విననటువంటి వారుగా ఉన్నారయ్యా. ఇదిగో ఈ ప్రజలు పెదవులతోనే నన్ను ఆరాధిస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉన్నాయని సెలవిస్తున్నావు దేవా. అవును ప్రభా, యిర్మీయా గారు కూడా అదేవిధంగా మందిరంలోకి వెళ్తున్నటువంటి వారిని మీ హృదయాలు సరిగ్గా లేకుండా, మీ ఆలోచనలు సరిగ్గా లేకుండా మీరు మందిరంలోకి వెళ్ళిన ఉపయోగం ఏముందని అన్నాడయ్యా. ఈ దినాన్ని మేము కూడా ప్రభా మా హృదయాలు మేము సరిదిద్దుకొని ఇదిగో తండ్రి, గిలాదులో గుగ్గిలము ఏ విధంగా అయితే ఉందో ప్రభా, ఔషధం ద్వారా ప్రభా, వాక్యమైన ఔషధం ద్వారా మా హృదయాలు మా జీవితాలు మేము కడుక్కుంటానికి, స్వస్థపరచుకుంటానికి మాకు సహాయం దయచేయమని, మా గాయాలు మేము కట్టుకుంటానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.